Hi, hello, welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం పాన్ కార్డు సంబంధించినటువంటి అప్లికేషన్, కొత్త పాన్ కార్డు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే పాన్ కార్డు కరెక్షన్స్ ఎలా చేసుకోవాలి అనేది ప్రీవియస్ వీడియోలో అయితే చూపించడం జరిగింది. అయితే చాలామందికి కూడా ఈ అప్లికేషన్ అనేది పెట్టడం వరకు ఈజీగానే ఉంటుంది, కానీ ఫోటో సిగ్నేచర్ డాక్యుమెంట్ కాడికి వచ్చి అప్లోడ్ చేయాలంటే ఏ సైజులో చేయాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఆ సైజుకి తగ్గట్టుగా ఎలా కన్వర్ట్ చేయాలి అనేది అయితే తెలియదు. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో మనం వాటిని ఏ విధంగా సెట్ చేసుకోవాలి, ఏ సైజులో ఉండాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు పాన్ కార్డు పెట్టుకోవాలన్నా లేదు, మనకి జనరల్గా uti పాన్ మరియు nsdl అని రెండింటి ద్వారా అయితే పాన్ కార్డు అనేది అప్లై చేయడం జరుగుతుంది. ఈ రెండింటికి సంబంధించినటువంటి పాన్ కార్డుకి అప్లై చేయడానికి లేదా కరెక్షన్ పెట్టుకోవడానికి ఫోటో సిగ్నేచర్ డాక్యుమెంట్ అనేది మనకి కంపల్సరీగా అయితే కావాలి. వాటిని మొదటగా మనము ఫోటో NSDLకి సంబంధించి కొత్త పాన్ కార్డు అప్లై చేయాలన్నా లేదా కరెక్షన్స్ పెట్టుకోవాలన్నా ఫోటో సిగ్నేచర్కి మినిమం 50 KB కంటే తక్కువగా ఉండేటట్టుగా అయితే కన్వర్ట్ చేసుకోవాలి. అలాగే డాక్యుమెంట్ అంటే డాక్యుమెంట్ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కానీ ఏదైనా 300 KB కంటే తక్కువగా ఉండేటట్టుగా PDF ఫార్మేట్లో ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే uti పాన్కి సంబంధించి అయితే ఫోటో అనేది 30 KB లోపు, సిగ్నేచర్ అనేది 60 KB లోపు, అలాగే డాక్యుమెంట్ అనేది 300 KB లోపు ఉండేటట్టుగా అయితే మనం సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పాన్ కార్డుకి సంబంధించిన అప్లికేషన్ అనేది కూడా ఈ విధంగా చేయాలనేది చూద్దాము. దానికోసం ముందుగా ఈ విధంగా స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా ఒక ఫోటో తీసి పెట్టుకోవాలి. అలాగే మీ సిగ్నేచర్ని కూడా ఈ విధంగా ఫోటో ఒక వైట్ పేపర్ మీద సిగ్నేచర్ చేసి దాన్ని ఫోటో చేసి పెట్టుకోవాలి. అలాగే ఆధార్ కార్డును కూడా ఈ విధంగా ఫుల్గా ఒకటి క్రాప్ చేసే విధంగా ఎడ్జెస్ సరిగ్గా ఉండేటట్టుగా క్రాప్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మూడు సెట్ చేసి పెట్టుకున్న తర్వాత నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధమైన పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇది ఈ విధంగా ఉంటుంది ఆ వెబ్సైట్ అనేది. ఇక ఈ విధంగా వచ్చిన తర్వాత మనకు ఇక్కడ సెలెక్ట్ ఫైల్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ దీని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మీరు మొదటగా అయితే మీ యొక్క ఫోటోని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఫోటో సెలెక్ట్ చేసిన తర్వాత ఈ విధంగా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే ఇక్కడ uti.com, nsdl.com అని రెండు రకాలు అయితే చూపిస్తుంది. మీకు దేన్ని కన్వర్ట్ చేయాలో దాని మీద అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్, డాక్యుమెంట్ ఉంటుంది. మనం ఫోటోగ్రాఫ్ సెలెక్ట్ చేసాం కాబట్టి ఫోటోని అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ కాంట్రాస్ట్, బ్రైట్నెస్ అవి అయితే సెట్ చేసుకోవచ్చు. లేదా అన్ని కరెక్ట్గా ఉండి అనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ సంబంధంగా దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి డౌన్లోడ్ మీద క్లిక్ చేయగానే మనకు ఆ విధమైన సైజుకి కన్వర్ట్ అయిపోయి డౌన్లోడ్ అయితే ఇమేజ్ అయితే డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ అప్లోడ్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని ఇక్కడ ఇంటూ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. చేసుకొని ఈసారి సిగ్నేచర్ని అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ చేసుకొని ఈ విధంగా స్క్రీన్ మీద కనపడుతుంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ మీద క్లిక్ చేసుకొని ఇక NSDL UTI select చేసుకొని, ఇందాక ఫోటో అయిపోయింది కదా, ఇప్పుడు సిగ్నేచర్ కాబట్టి సిగ్నేచర్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసుకొని అక్కడ మీకు సర్కిల్లో బాక్స్ కనపడుతుంది కదా, ఈ బాక్స్ సైజులో ఉండేటట్టుగా అయితే దీన్ని క్రాప్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మౌస్ పాయింట్ని అప్ అండ్ డౌన్ చేస్తే సైజ్ అనేది జరగడం జరుగుతుంది. లేదా ఇక్కడ కూడా జూమ్ అవుట్ జూమ్ ఇన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకొని ఈ విధంగా అయితే సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా సెట్ చేసుకొని జరుపుకొని ఆ తర్వాత ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవాలి. చేసుకోగానే ఇదిగో ఈ విధంగా డౌన్లోడ్ అయిపోతుంది. దానికి తగ్గ సైజులోకి మారిపోయి డౌన్లోడ్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే మళ్ళీ ఈసారి డాక్యుమెంట్ కోసం అప్లోడ్లోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డ్ని ఇక్కడ సైజ్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే ఇక్కడ మళ్ళీ UTI NSDL select చేసుకొని ఫోటో సిగ్నేచర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు డాక్యుమెంట్ కదా, ఇక్కడ డాక్యుమెంట్ మీద అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని మీరు కాంట్రాస్ట్, బ్రైట్నెస్ ఏమైనా అడ్జస్ట్ చేయాలనుకుంటే చేసుకోండి. లేదనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ మీద అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఆధార్ కార్డు విషయంలో మీరు ముఖ్యంగా ఒక విషయం అయితే గమనించుకోవాలి. మీరు తీసిన ఇమేజ్లో క్వాలిటీ అనేది బాగా నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే వీటి ప్రూఫ్ ప్రకారమే మనకి పాన్ కార్డు ఇష్యూ చేయడం జరుగుతుంది కాబట్టి, ఒకవేళ మీరు పెట్టే పాన్ కార్డు కనుక సరిగ్గా క్లారిటీ లేకపోతే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి దీనికి బెస్ట్ క్వాలిటీ వచ్చేటట్టుగా అయితే ఫోటో అనేది తీసుకోవాలి. ఆ తర్వాత ఇలా అన్నీ సెట్ చేసుకున్న తర్వాత డౌన్లోడ్ అనే దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే మనకి ఇదిగో PDF ఫార్మేట్లోకి అయితే కన్వర్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఎట్లా PDF రూపంలోకి అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనకి NSDL sign, photo upload అనేది చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ UTI కావాలనుకుంటే అప్లోడ్లోకి వెళ్ళి సెలెక్ట్ ఫైల్ మీద క్లిక్ చేసి ఫోటో మీద సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ NSDL బదులు UTI select చేసుకోవాలి. మనకు ఫోటోగ్రాఫ్ కాబట్టి ఫోటోగ్రాఫ్ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోగానే ఇదిగో ఇక్కడ బాక్స్ ఉంది, ఈ బాక్స్లో వచ్చి మీ ఫోటో వచ్చేటట్టుగా సెలెక్ట్ అయితే చేసుకొని అడ్జస్ట్ చేసుకొని కావాలంటే జూమ్ అవుట్ జూమ్ ఇన్ కూడా చేసుకోవచ్చు అనమాట.
చేసుకొని జూమ్ అవుట్ జూమ్ ఇన్ చేసుకొని ఇక్కడ డౌన్లోడ్ బటన్ ఉంది, దాని మీద క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం పాన్ కార్డుకు సంబంధించి ఫోటో సిగ్నేచర్ డాక్యుమెంట్ అనేది సెట్ చేసుకోవచ్చు యూటీఐకి, NSDLకి. ఈ Website link అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి డైరెక్ట్గా అయితే మీరు ఎడిట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి.